ఏవండీ?
హ్మ్. ఎవరండి?
హాయ్ అండి.
ఏం కావాలి?
మేము పైన ఫ్లాట్‌కి కొత్తగా రెంట్‌కొచ్చాము.
ఓకే.
ఇవాళ పాలు పొంగిస్తాం. మీరు తప్పకుండా రావాలి.
ఆహా! ఎప్పుడు?
ఇప్పుడేనండి.
సరే, పదండి.
హ్మ్. రండి.
ఆ!
లోపల రండి.
<chuckles> ఆ!
హాయ్, రండి లోపలికెళ్దాం.
ఆ!
చాలా thanks అండి. నేను పిలవగానే వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది.
అయ్యో! ఏం పర్వాలేదండి. కొత్తగా అద్దెకొచ్చారని చెప్పారు కదా! పిలిస్తే రాకుండా ఎలా ఉంటాను? <chuckles>
మీరొక్కరే వచ్చారు? మీ హస్బెండ్ని కూడా తీసుకురావాల్సిందిగా.
లేరండి, మా హస్బెండ్ లేరు. షిప్‌లో వర్క్ చేస్తూ ఉంటారు.
ఓ, షిప్లోనా?
అవునండి.
మ్మ్.
ఆరు నెలలిక్కడుంటారు. ఆరు నెలలు అక్కడ వర్క్ చేస్తూ ఉంటారు.
ఓ, షిప్లో వర్క్ అంటే చాలా శాలరీ వస్తుందేమో?
అంతేం లేదండి. ఏదో కాస్త వస్తుంది.
ఓ, మీది ఓన్ హౌసా?
లేదండి. మేం కూడా రెంట్‌కే ఉంటున్నాం.
ఓహో.
హ్మ్.
తీసుకోండి.
హ thanks.
పర్వాలేదండి.
మ్.
హ్మ్.
సరే, టైమయిందండి, వస్తాను.
ఆహ్, కాసేపు కూర్చోండి. లంచ్ ప్రిపేర్ చేస్తాను. తినేసి వెళ్దుగాని.
అరే, మీకెందుకండి శ్రమ? పక్కనే కదా ఉంటాను. మళ్ళీ వస్తాను. హ్మ్.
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 చూసావా, వాళ్ళ హస్బెండ్ షిప్లో పనిచేస్తారంట.
హ్మ్.
షిప్లో వర్క్ అంటే చాలా అమౌంట్ వస్తుందిగా.
షిప్‌లో ఉంటే ఆ మాత్రం రావా ఏంటి?
ఉమ్, ఉమ్. సరే, ఆఫీస్కి వెళ్ళాలి. లేట్ అయితే మా మేనేజర్ తిడతాడు.
సరే ఆగండి, బ్యాగ్ తీసుకొస్తాను.
ఉమ్, అలాగే. ఉమ్, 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 ఉ, ఉ.
హ్మ్.
ఇవ్వు. సరే, ఆఫీస్కి వెళ్ళొస్తాను.
సరే అండి.
బాయ్, జాగ్రత్త.
హ్మ్. బాయ్. అక్కా!
హ్మ్.
అక్కా!
హే రమ్య, రా.
<chuckles>
కూర్చో.
<chuckles> హ్మ్.
చెప్పు రమ్య, ఏంటి ఇలా వచ్చావు?
ఏం లేదక్కా. ఇంట్లో పనంతా అయిపోయాయి. ఒక్కదాన్నే ఉన్నా. బోర్ కొడుతుందని వచ్చాను.
ఓ ఓకే.
హ్మ్.
ఇల్లంతా సెట్ అయిపోయిందా రమ్య?
హ్మ్. ఎలాగోలా సెట్టయిందక్కా. అవును, మీరు ఒక్కరే ఉంటారా? మీ మావయ్య, అత్తయ్య ఎవరూ లేరా?
లేదు రమ్య, మేం రీసెంట్గానే చెన్నై వచ్చాం.
అవునా అక్కా? ఓ!
ఆయనకి షిప్లో వర్క్ వచ్చింది, ఆయన వెళ్ళిపోయారు.
హుహు.
నాకు అమ్మా నాన్న ఎవరూ లేరు. వాళ్ళు నా చిన్నతనంలోనే చనిపోయారు.
హ్మ్.
నేను మా నానమ్మ దగ్గరే పెరిగాను.
హుహు.
నాకు పెళ్ళైన ఒక నెలలోనే మా నాన్నమ్మ కూడా చనిపోయింది.
అయ్యయ్యో! మరి మీకు పిల్లలక్కా?
లేదు రమ్య, మాకు మ్యారేజ్ అయ్యి జస్ట్ టూ ఇయర్సే అయింది.
హుహు.
ఇంకో టూ ఇయర్స్ తర్వాత బేబీ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం.
ఏంటక్కా ఇలా అంటున్నారు? మీ హస్బెండ్ మీతో సిక్స్ మంత్స్ మాత్రమే ఉంటారంటున్నారు. అదే మీకొక బేబీ ఉంటే మీరు ఒంటరిగా ఫీలవ్వరు కదా!
అయ్యో, అలాంటిదేం లేదు రమ్య.
హ్మ్.
మా హస్బెండ్ ఫోర్ ఇయర్స్ తర్వాత పిల్లలు కావాలనుకుంటున్నారు. అందుకే ఇప్పటి వరకు వద్దనుకుంటున్నాం.
అవునా?
ఉమ్. అయ్యో రమ్య, ఇందాక నుంచి నిన్ను కూర్చోపెట్టే మాట్లాడుతున్నాను. సరే కూర్చో, నేను వెళ్ళి డ్రింక్ తీసుకొస్తాను.
అయ్యో! పర్లేదక్కా.
అయ్యో రమ్య, జస్ట్ టూ మినిట్స్ కూర్చో, ఇప్పుడే వస్తాను.
హ్మ్. హ్మ్.
ఇదిగో
Thank you అక్కా.
తాగు.
హ్మ్. అవునక్కా, నెలకి మీ హస్బెండ్‌కి శాలరీ ఎంతొస్తుంది?
ఉమ్, వస్తాది, ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ దాకా వస్తుంది.
అవునా?
అవును. మీ హస్బెండ్ ఏం చేస్తారో చెప్పలేదు.
ఆయనొక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నారక్కా. చాలా తక్కువ శాలరీయే వస్తుంది. ఏదో అలా మేనేజ్ చేస్తున్నాను. మాక్కూడా పిల్లల్లేరు.
ఏవైంది రమ్య? మీరు కూడా మాలాగే కొంత టైం తర్వాత పిల్లలు కావాలనుకుంటున్నారా?
అలా కాదక్కా, మాకు పిల్లలు కావాలనే ఉంది. కానీ పిల్లలు పుట్టడం లేదు.
ఉహుం.
కొంతకాలం చూసి అప్పటికీ పిల్లలు పుట్టకపోతే హాస్పిటల్‌కెళ్ళి డాక్టర్ని కలవాలి.
ఓ అవునా, నువ్వేం దిగులు పడకు.
హ్మ్.
సరే, నువ్వు డ్రింక్ తాగు.
హ్మ్. హ్మ్. సరే అక్కా, నేను వెళ్తాను.
ఉమ్, సరే.
హ్మ్. వస్తానక్కా.
ఉమ్, అలాగే.
ఏంటండీ, మీరింకా పడుకోలేదా?
నాకు నిద్ర పట్టడం లేదు. నీకు నిద్రొస్తే పడుకో.
మన కింద ఫ్లాట్ లక్ష్మిగారున్నారు కదా, వాళ్ళాయనకి ఫిఫ్టీ థౌసండ్ శాలరీ అంట.
హ్మ్. ఓ అవునా?
ఆ! అంతేకాదండి, వాళ్ళకి పెళ్ళయి టూ ఇయర్స్ అవుతుందంట. ఇంకా టూ ఇయర్స్ తర్వాత బేబీకి ప్లాన్ చేద్దామని అనుకుంటున్నారంట.
హుహు.
అంతేకాదు పాపం, ఆమెకి వాళ్ళ అమ్మానాన్న చిన్నప్పుడే చనిపోయారంట. తను నాన్నమ్మ దగ్గరే పెరిగిందంట.
పాపం.
ఆఖరికి వాళ్ళకి పెళ్ళయిన తర్వాత నాన్నమ్మ కూడా చనిపోయిందంట పాపం.
అయ్యో పాపం. సరే నువ్వు పడుకో.
హ్మ్.
అయితే ఆవిడ ఒంటరిగా ఉందా? తన హస్బెండ్ దగ్గర లేడు. తనకి బంధువులు కూడా ఎవరూ లేరు. ఏం చేద్దాం? ఏంటి బ్యాగ్ సర్దుకుంటున్నావు?
ఊరెళ్తున్నాను.
ఇప్పుడెందుకు?
పిన్నికి ఒంట్లో బాలేదంట. అందుకే ఊరెళ్తున్నాను.
తప్పకుండా వెళ్ళాలా?
ఖచ్చితంగా వెళ్ళాలి. చాలా సీరియస్‌గా ఉన్నారంట. వెళ్ళి త్వరగా వచ్చేస్తాను.
త్వరగా అంటే అరగంటలో వచ్చేస్తావా?
<chuckles> జోక్ చేస్తున్నారా? నేను వెళ్ళడానికి ట్వెల్వ్ టు థర్టీన్ అవర్స్ పడుతుంది. అక్కడ ఒక టూ డేస్ ఉండాలి కదా! టూ డేస్‌లో వచ్చేస్తాను. మీరు హోటల్లో తినేసేయండి.
సరే. ఫోన్ మర్చిపోయావు, చూసుకో.
హ్మ్. Thank you.
సరే, బస్టాండ్ వరకు డ్రాప్ చేయనా?
అవసరం లేదు. నేను క్యాబ్ బుక్ చేశాను. క్యాబ్ వచ్చేసింది.
సరే ఓకే.
సరే, మీరు రిలాక్స్ అవ్వండి. వస్తాను, బాయ్.
బాయ్.
హ్మ్.
జాగ్రత్త.
ఆ!
వెళ్ళిన వెంటనే ఫోన్ చేయి.
ఆ! ఓకే.
అమ్మయ్యా. నా భార్య ఊరికెళ్ళిపోయింది. రెండు రోజుల వరకు రాదు. కిందింట్లో ఆవిడ ఒంటరిగానే ఉంది కదా. నేను వెళ్ళి లైట్గా మాట్లాడతా. సెట్ అయితే లైన్లో పెట్టచ్చు కదా. ట్రై చేసి చూద్దాం. ఏమండి, ఇంట్లో ఎవరూ లేరా?
చెప్పండి.
ఏంటండి, ఇంటికొచ్చిన వాళ్ళని లోపలికి పిలవరా? బయట నుంచోపెట్టి మాట్లాడతారా?
అయ్యో, అలాంటిదేం లేదండి. రండి, కూర్చోండి. ఇప్పుడే వస్తాను. Two minutes.
సరే.
ఇదిగోండి.
చెప్పండి, మీ భార్య ఇంట్లోనే ఉన్నారా?
లేదండి, ఊరికి వెళ్ళింది.
అవునా? ఎందుకు?
మా భార్య వాళ్ళ పిన్నికి హెల్త్ బాలేదండి. ఆవిడ్ని చూడ్డానికి వెళ్ళింది. ఓ టూ డేస్ తర్వాత వచ్చేస్తుంది.
ఓ అవునా?
ఉమ్.
ఉమ్.
ఏంటండి ఓ అంటున్నారు? నేను మీ ఇంటిపైనే కదా స్టే చేస్తున్నాను. నేను బయట తినాలని బాధపడుతుంటే కనీసం నేనున్నాను, నేను ఇస్తాను అని చెప్పొచ్చు కదా.
అయ్యో, అందులో ఏముంది, తప్పకుండా ఇస్తాను.
ఆ, అవును, ఈరోజు మీ ఇంట్లో ఏం వంట చేశారు?
ఆ?
అదే ఏం వంట చేశారు అని అడుగుతున్నా.
ఓ అదా, బిర్యానీ చేశానండి.
ఏంటి బిర్యానీనా?
ఆ?
ఏంటండి బిర్యానీ చేసుకుని మీరు ఒక్కరే తినేస్తారా? నాకు కూడా పెట్టొచ్చుగా.
అయ్యో, అందులో ఏముందండి, టూ మినిట్స్ వెయిట్ చేయండి, బిర్యానీ తీసుకొస్తా.
ఉమ్.
తీసుకోండి.
ఉమ్. అబ్బా, ఏం బిర్యానీ చేశారండి!
ఉమ్. ఉమ్.
ఇది బిర్యానీనా అమృతమా?
<laughs>
అసలు ఇలాంటి బిర్యానీని నా జన్మలో తినలేదండి. మా ఆవిడ చేస్తుంది బిర్యానీ. అబ్బా, అది బిర్యానీయో వైట్ రైసో కనిపెట్టడానికి సైంటిస్టులు కూడా సరిపోరండి. ఇదండి బిర్యానీ అంటే.
<laughs> సరే తినండి.
మ్మ్హ్మ్. మ్మ్.
<laughs>
మ్మ్. ఓకే అండి, వెళ్తాను.
ఓకేనండి.
చాలా thanks అండి, మంచి బిర్యానీ పెట్టారు.
<chuckles>
నైట్ డిన్నర్ కూడా రమ్మంటారా?
ఇందులో ఏముందండి, రండి.
మ్, బాయ్ అండి.
బాయ్.
<chuckles>
ఉమ్. ఈ టైంలో ఎవరు?
హ్మ్.
ఏమిటండి మీరు నైట్ డిన్నర్కొస్తానన్నారు, ఇప్పుడు ఈవినింగే వచ్చేశారు?
ఏం లేదండి, ఇంట్లో బోర్ కొడుతోంది, మీతో మాట్లాడదామని వచ్చాను. ఏమైంది, ఈవినింగ్ పూట రాకూడదా?
అలాంటిదేం లేదండి, రండి.
హ్మ్. <chuckles> నిద్రపోతున్నారా?
అవునిప్పుడే లేచాను.
అందుకే మొహం బ్రైట్గా ఉంది. హా.
చెప్పండి.
ఏం లేదు, మీరు డిన్నర్ ఏ టైంకి ప్రిపేర్ చేస్తారో నాకు తెలీదు.
హ్మ్.
అందుకే కొంచెం త్వరగా తిని వెళ్ళిపోదామని వచ్చాను.
మీరేంటండి ఇంత ఫాస్ట్‌గా ఉన్నారు? మీరు నాకు చెప్పారు కదా డిన్నర్‌కొస్తాను అని. నాకు గుర్తుందండి.
ఆ, ఆ. హ్మ్.
అయినా ఎలా మర్చిపోతాననుకున్నారు? ఇస్తానని చెప్పి ఇవ్వకపోతే కరెక్ట్ కాదు కదా!
పర్లేదు, మీరు నన్ను బాగానే అర్థం చేసుకున్నారు.
ఇంకేంటి విషయం?
అవును. మీ హస్బెండ్ ఎప్పుడొస్తారు?
ఆయన లాస్ట్ మంతే వెళ్లారు. ఫైవ్ మంత్స్ తర్వాతే మళ్ళీ వస్తారు.
ఫైవ్ మంత్స్ తర్వాత?
ఉమ్.
అప్పటి వరకు మీరు ఒంటరిగానే ఉంటారా?
ఆ, అవును.
ఒంటరిగా ఉంటే మీకు బోర్ కొట్టదా?
నాకు అలవాటైపోయిందండి. ఆరు నెలలు జాబ్‌కి వెళ్ళినా ఆరు నెలలు నాతోనే ఉంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక బోరేం కొడుతుంది?
కానీ మీరు చాలా పాపమండి.
ఏంటి? ఎందుకు?
మీకా చాలా చిన్న వయసు. పిల్లలు కూడా లేరు. హస్బెండ్ కూడా పక్కన లేకపోతే లైఫ్ కొంచెం కష్టంగానే ఉంటుంది కదండీ!
ఉమ్. హా, నాకలాంటి ఏ కష్టమూ లేదండి.
హుహు. అవునా? ఆశ్చర్యంగా ఉందే! నార్మల్‌గా భర్త పక్కన లేకపోతే భార్యలు చాలా ఫీలవుతారు కదా!
అలాంటిదేం లేదండి.
ఆహ్, ఆహ్, నేనేదో తెలుసుకుందామని అడిగానండి. మీరు మాత్రం నన్ను తప్పుగా అనుకోకండే.
ఛీఛీ! అలాంటిదేం లేదండి.
ఏం లేదండి. మీకు ఏవైనా హెల్ప్ కావాలంటే నాకు చెప్పండి. నేను చేసి పెడతా.
హెల్పేం అవసరం లేదండి. ఏం కావాలన్నా నేను చూసుకుంటాను.
హ్మ్. అలా కాదండి.
ఉమ్.
మీకు ఏ హెల్ప్ కావాలన్నా హ్మ్, నన్నడగండి. అంటే మనిషికి మనిషి సాయం చేసుకోవాలి కదా! మీ భర్త ఇక్కడుండుంటే మీరు ఏ హెల్ప్ అడిగినా చేస్తారు. మీ భర్తేమో మీ పక్కన లేరు. నేను పైనే ఉంటాను కదండీ! మీరు మొహమాట పడకుండా ఏ హెల్ప్ కావాలన్నా అడగండి. నేను చేసి పెడతా.
ఓకే అండి. ఏదైనా హెల్ప్ కావాలంటే నేనే అడుగుతాను.
హ్మ్. హ్మ్. సరే ఇప్పుడు డిన్నర్ ఏం చేయబోతున్నారు?
మీరు కొంచెంసేపు ఆగండి. నేనిప్పుడే వెళ్ళి ఇడ్లీ రెడీ చేసి తీసుకొస్తాను.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఇదిగోండి మీకు డిన్నర్.
ఏంటండి ఇది డిన్నరా?
అవును.
నేను మీ ఇంట్లోనే మీతో కలిసి తిందామనుకున్నా.
పర్వాలేదులెండి. ఇది తీసుకువెళ్ళి మీ ఇంట్లో రిలాక్స్‌గా తినండి.
హ్మ్.
తర్వాత ఇది తీసుకొచ్చి ఇచ్చేయండి.
హ్మ్. ఓకే అండి.
ఉమ్.
Thanks అండి.
పర్వాలేదండి.
వస్తాను.
వెళ్ళండి.
అబ్బా! ఏం చేసింది! ఈ అమ్మాయి ఏం చేసినా బావుంటోంది. మధ్యాహ్నం బిర్యానీ బా చేసింది. ఇప్పుడు ఇడ్లీ కూడా బా చేసింది. నా భార్య ఉంది. ఏం చేస్తుందో దానికే తెలీదు. ఇలాంటి అందమైన అమ్మాయిని నేను పెళ్లి చేసుకునుంటే లైఫ్ స్వర్గంలా ఉండేది. ఏం చేస్తాం, మన తలరాత ఇంతే.
హ్మ్.
రమ్య, రెండు రోజుల తర్వాత వస్తానన్నావు కదా! ఇప్పుడే వచ్చేసావేంటి?
ఏ ఒక్క రోజులో రాకూడదా? రెండు రోజుల తర్వాతే రావాలా?
అంటే రెండు రోజుల తర్వాత వస్తానన్నావు కదా! ఇప్పుడే వచ్చేసావేంటని.
హ్మ్.
రా.
హ్మ్. హ్మ్. హ. అమ్మా! హ.
ఏమైంది? మీ పిన్నికి బాలేదని వెళ్ళావుగా, అప్పుడే వచ్చేసావు?
అదేం లేదండి, పిన్నికి బావులేదని వెళ్ళాను కదా! హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసేశారు. ఇప్పుడు బానే ఉంది. అందుకే త్వరగా వచ్చాను. పైగా నేనక్కడే ఉంటే మీరు వంటకి ఇబ్బంది పడతారు కదా! అవును, నిన్న ఎక్కడ తిన్నారు?
ఎక్కడ తిన్నానా?
హ్మ్.
హోటల్లో తినలేక కింద లక్ష్మీగారింటికి వెళ్తే మధ్యాహ్నం బిర్యానీ, రాత్రి ఇడ్లీ పెట్టారు. హాయిగా తినేసి పడుకున్నా.
భలేవారండి మీరు. హోటల్‌కెళ్ళి తినమంటే కింద లక్ష్మిగారింటికి వెళ్లి తిన్నారా? సరే సరే. నాకు చాలా టైర్డ్‌గా ఉంది. కాసేపు పడుకుంటాను. హ్మ్.
సరే, రెస్ట్ తీసుకో. నేను ఆఫీస్కి బయలుదేరతాను.
హ్మ్. హ్మ్. సరే, మీరు వెళ్ళేటప్పుడు నన్ను లేపండి. నేను డోర్ లాక్ చేసుకుంటాను.
అలాగే.
హ్మ్.
రమ్య, రమ్య, లే,
హ్మ్. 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 హ్మ్.
డోర్ లాక్ చేసుకో.
హ్మ్. ఆ! హ్మ్.
డోర్ లాక్ చేసుకుని పడుకో.
హ్మ్.
జాగ్రత్త, బాయ్.
బాయ్. అక్కా! అక్కా! లక్ష్మి అక్కా! ఏంటిది? డోర్ ఓపెన్లోనే ఉంది. లోపలున్నారా లేదా? అక్కా!
ఆ! హే రమ్య!
<chuckles> హ్మ్.
రారా. రా వచ్చి కూర్చో.
హ్మ్.
ఏంటి రమ్య పిలిచావ్? నే కిచెన్లో ఉన్నాను. అందుకే వినిపించలేదు. విషయం ఏమిటో చెప్పు.
నిన్న మా హస్బెండ్‌కి లంచ్‌కి బిర్యానీ, డిన్నర్‌కి ఇడ్లీ ఇచ్చారు కదక్కా! చాలా thanks.
ఏయ్, ఇందులో ఏముంది రమ్య? మనమిద్దరం ఒకే కాంపౌండ్లో ఉన్నాం. ఇది కూడా చేయకపోతే ఎలా? నాకు హెల్ప్ కావాలంటే నువ్వు చేయవా?
హ్మ్.
ఇదేం పెద్ద విషయమేం కాదులే.
చాలా thanks అక్కా.
అరే, thanks ఏం వద్దులే. ఈరోజు నేను హెల్ప్ చేశాను. రేపు నాకు కావలిస్తే నువ్వు హెల్ప్ చేయవా?
అయ్యో! తప్పకుండా చేస్తానక్కా. ఏ హెల్ప్ కావాలన్నా చేస్తాను.
ఉమ్. అవును, మీ పిన్నిగారికి ఎలా ఉంది?
ఇప్పుడు బానే ఉందక్కా. అందుకే త్వరగా వచ్చేసాను. మా ఆయనకి బయట ఫుడ్ పడదు. అక్కా, అది మా ఫ్రెండ్ బాబు బర్త్‌డే పార్టీ ఉంది.
ఉమ్.
అందుకే వెళ్తున్నాను. మా ఆయనొచ్చాక కీస్ ఇస్తారా?
ఆ, ఇస్తాను.
హ్మ్.
<laughs> నువ్వు పార్టీ ఎంజాయ్ చేసిరా.
హ్మ్. సరే అక్కా.
ఉమ్.
వెళ్ళొస్తాను.
<laughs>
హ్మ్.
హాయ్ లక్ష్మి గారు, నా వైఫ్ మీకు కీస్ ఇచ్చారంట, తీసుకోవడానికి వచ్చాను. ఇస్తారా?
ఒక నిమిషం ఉండండి, తీసుకొస్తాను. ఇదిగోండి.
Thanks అండి.
పర్వాలేదండి.
మీతో లక్ష్మి గారు, మీతో ఒక విషయం చెప్పాలి.
ఉమ్. ఏంటండి? ఏ విషయమో చెప్పండి.
ఆ, అది అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
అయ్యో పర్వాలేదు, చెప్పండి.
ఆ, ఆ, అది కాదు, మీరు తప్పుగా అనుకోకూడదు.
మీరేం ఇబ్బంది పడకండి, నేనేం అనుకోను, చెప్పండి.
ఏం లేదండి, అది మ్, ఆ,
ఉమ్. చెప్పండి, ఎందుకంత ఆలోచిస్తున్నారు?
నాకు అడగడానికి ఏదోలా ఉంది. ఆ, నేను వెళ్తానండి, మళ్ళీ వస్తా.
ఏమండి ఆగండి, ఏంటో చెప్పి వెళ్ళండి.
ఆ, ఆ,
ఏం పర్వాలేదు, చెప్పండి.
ఆ, ఆ, అది మళ్ళీ వస్తానండి, మళ్ళీ వచ్చి మాట్లాడతాను.
ఉమ్, ఉమ్, సరే.
బాయ్ అండి.
ఏంటితను ఏదో అడగడానికి వచ్చాడు, అడగకుండానే వెళ్ళిపోయాడేంటి? అదేమై ఉంటుంది?
మ్మ్. ఇప్పుడు నేను ఏం అడగడానికి వచ్చానా అని లక్ష్మి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అదేంటో తెలుసుకోవడానికి మా ఇంటికి వస్తుంది. ఆ సస్పెన్స్ తెలుసుకోవడానికి ఇక్కడికి వస్తే ఓకే, లేకపోతే నేనే కిందకి వెళ్తా. కాసేపు వెయిట్ చేద్దాం.
అసలు ఏం అడగాలనుకున్నాడో ఏం అర్థం కావడం లేదే. చాలా ఇబ్బందిలో పెట్టి వెళ్ళిపోయాడే. నేనే అతని దగ్గరికి వెళ్ళి విషయం ఏమిటో అడగనా? ఉహుం, అలా వెళ్ళడం అంత మంచిది కాదు. ఆయనే వచ్చి చెప్పని.
ఏంటి ఇంతసేపైనా లక్ష్మి పైకి రాలేదు? సరే, నేనే కిందకి వెళ్తా. ఎలాగైనా సరే ఈరోజు లైన్లో పెట్టాలి. హ. హాయ్ లక్ష్మి గారు.
ఆ రండి.
ఆ, మ్, ఆ,
ఏమైంది? ఏదో అడుగుదామని వస్తున్నారు, కానీ అడగకుండానే వెళ్ళిపోతున్నారు.
అది చెప్దామనే వచ్చాను. రండి రండి.
ఉమ్.
ఆ, మిమ్మల్ని ఏం అడుగుదాం అనుకున్నానంటే, మ్, అది ఆ, మీరు ఒంటరిగా ఉన్నారు కదా,
ఉమ్. అవును, అయితే?
అందుకే మీకేమైనా హెల్ప్ కావాలా అని అడిగాను కదా.
అవును, కానీ నాకు హెల్ప్ కావాలంటే నేను చెప్తానని చెప్పాను కదా.
ఆహా, అది కాదండి.
ఆ.
ప్రతి మనిషికి కొన్ని అవసరాలుంటాయి కదా. మీకు భర్త పక్కన లేడు, ఒంటరిగా ఉన్నారు కూడా, పైగా వయసులో ఉన్నారు. ఆ, ఇలాంటప్పుడు ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం కష్టమే కదా.
అందుకే నేను మీకేమైనా హెల్ప్ కావాలా చేస్తాను అంటున్నాను.
ఏమంటున్నారు మీరు?
నేను చెప్పింది మీకు అర్థం కాలేదా? లేదా ఏమీ తెలియనట్టు నన్ను అడుగుతున్నారా?
నాకర్థమైందండి, అందుకే అడుగుతున్నాను. మీరెందుకిలా మాట్లాడుతున్నారు?
ఆ!
ఒంటరిగా ఉన్న ఆడవాళ్లతో ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. నా భర్త పక్కన లేడని, నాకు ఫిజికల్ నీడ్స్ ఉంటాయని మీరు హెల్ప్ చేస్తానంటున్నారా? అసలు నా గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఆ!
ఒంటరిగా ఉన్న వాళ్ళకి ఇలాంటి నీడ్స్ ఉంటాయని మీరనుకుంటున్నారా?
అ అలా కాదండి. మీరు ఒంటరిగా ఉంటున్నారు కదా అని.
నేనొక విషయం అడిగితే మీరు చెప్తారా?
హ్మ్.
మీకేదో వర్క్ ఉందని మీరు ఊరు వెళ్ళారనుకోండి, మీ వైఫ్ ఒంటరిగా ఉంటుంది. అప్పుడు నా భర్త వచ్చి మీ వైఫ్ని ఇలా అడిగితే ఎలా ఉంటుంది?
ఆ! అ
కరెక్ట్గా ఉంటుందా? చెప్పండి.
హ్మ్.
మీరు ఒంటరిగా ఉన్న అమ్మాయిల గురించి తప్పుగా ఆలోచించకండి. మీరిలాంటి వారని నేనసలు ఊహించలేదు. నాకేం చెప్పాలో తెలియడం లేదు. మీరు నా పై ఫ్లాట్కొస్తే ఏదో మంచి తోడు దొరికిందనుకున్నాను గాని ఇలా అవుతుందని అనుకోలేదు. నేను మిమ్మల్ని నా బ్రదర్లా చూశాను, కాని మీరు నన్ను తప్పుగా అనుకున్నారు.
హ్మ్. హ్మ్. సారీ అండి. తప్పుగా అనుకోకండి. నేనేదో అలా అడిగేశాను. మిమ్మల్నే కాదండి, ఒంటరిగా ఉంటే ఏ అమ్మాయినైనా ఈ సొసైటీ ఇలాగే చూస్తుందండి.
నిజమే, మీరు మాత్రమే కాదు, ఈ సొసైటీలో చాలా మంది ఇలాగే ఉన్నారు.
నేనిలా మాట్లాడినట్టు నా భార్యకి చెప్పకండి. మీరు చెప్తే తను నన్ను చంపేస్తుందండి.
చెప్పనండి, మీరేం కంగారు పడకండి.
హ్మ్.
తనకు తెలిస్తే చాలా బాధపడుతుంది. ఇక ఒంటరిగా ఉన్న ఏ అమ్మాయిని చూసి ఇలా అనుకోవద్దు.
హ్మ్.
ఒకవేళ వాళ్ళకి ఫీలింగ్స్ వస్తే వేరే మొగడితో ఎంజాయ్ చేయాలని ఎందుకు అనుకుంటారు? వాళ్ళకి హస్బెండ్స్ లేరా? వాళ్ళతో సంతోషంగా ఉండలేరా?
హ్మ్.
దయచేసి ఎవరిని ఇలా అడక్కండి, అర్థమైందా?
హ్మ్. ఆ! ఓకేనండి. సారీ.